Yellandu sub division Tekulapalli PS లిమిట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక డీసీఎం వాహనం అనుమానాస్పదంగా మూవ్మెంట్ చేసింది. తర్వాత దాని ట్రాకింగ్ పెడితే ఈరోజు దొరికింది. ఒక అబాండెండ్ వెహికల్ లాగా, నంబరు KA 38 A 3677, Tekulapalli centre నందు ఉండగా ఎస్ఐ రమణారెడ్డి తన సిబ్బందితో కలిసి పంచల సమక్షంలో వాహనాన్ని ఉన్న మూడు ఇనుప బీరువా ఉండడం తెలిసింది. ఈ ఇనుప బీరువా బరువు ఎక్కువ ఉంది కాబట్టి దీంట్లో ఏదో మాడిఫికేషన్ లాగా కనపడిందని మా ఎస్డిపిఓ ఎల్లందు గారు సమక్షంలో వాళ్ళ దగ్గర ఉండి దాన్ని కట్ చేసి చూడగా సుమారుగా 120 కేజీల గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. పట్టుబడిన గాంజాయి విలువ సుమారుగా 30 లక్షలు ఉంటుంది. ఈ వాహన ఓనర్ ఎవరని విచారించగా మొహమ్మద్ షకీల్ పాషా అనేటివాడు, బీదర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం, అతని మీదే రిజిస్టర్ అయింది. తర్వాత అతన్ని విచారించి అడిగినప్పుడు కొద్ది రోజుల క్రితం తనకు తెలిసిన వంటి ఒక డ్రైవర్ మజార్ అనే వ్యక్తి దీన్ని కిరాయిగా తీసుకెళ్ళాడు అని తెలిసింది. ఆ మజార్ అనేది వాడు, వాళ్ళ గురించి మనకు ఇన్పుట్స్ వచ్చినాయి. మా టీము అతన్ని పట్టుకోవడానికి ఆల్రెడీ ఫీల్డ్ ఉంది. సో ఇట్లా డైరెక్ట్ ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పుడు చాలా పట్టుకుంటున్నాం కాబట్టి 2023 సంవత్సరంలో 4000 కేజీస్, 4 టన్స్ పట్టుకున్నాం దాదాపు. కాబట్టి ఇలాంటి ఒక మోడస్ ఆపరాండి, అంటే ముందు చూస్తే ఒక ట్రాన్స్పోర్టేషన్ ఖాళీగా వెళ్తున్న బీరులాగా కనపడి దాని లోపల మాడిఫికేషన్, మీరంతా చూడొచ్చు, మాడిఫికేషన్ చేశారు. సో ఇలాంటి మాడిఫికేషన్స్లో ఇప్పుడు వస్తున్నాయి. అయినా కానీ విత్ ఆల్ అలర్ట్నెస్ మా ఎల్లందు పోలీస్ దాన్ని కూడా పట్టుకున్నారు. అండ్ ఈ తెలంగాణ